రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల గోల్డెన్ జూబ్లీ వేడుకలు ఏపీ స్టేట్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉమ్మడి తూర్పు జిల్లా బ్రాంచ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన కాకినాడలోని పెన్షనర్ భవనంలో నిర్వహించనున్నామని జిల్లా అధ్యక్షులు కె పద్మనాభం, రాష్ట్ర సంఘం అధ్యక్షుడు పిఎస్ఎస్ఎన్పి శాస్త్రి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోల్డెన్ జూబ్లీ వేడుకలను పురస్కరించుకుని సభ్యుల కోసం పలు కార్యక్రమాలు స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి నెల సభ్యుల సమావేశాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తూ చేసిన కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాల వివరాలు తెలియజేస్తున్నామని అన్నారు. సంఘం సభ్యులకు వచ్చే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరిలో లైఫ్ సర్టిఫికేట్లు జారీ చేయనున్నామని తెలిపారు. అదేవిధంగా ప్రముఖుల జాతీయ నేతల జయంతులను ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. డిసెంబర్ పదిహేనున పెన్షన్దారుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ వేడుకలకు జిల్లా ప్రజా ప్రతినిధులు, అధికారులు అధిక సంఖ్యలో హాజరవుతారని వారు తెలిపారు. పెన్షన్దారులు తమ కుటుంబ సభ్యులతో కలిసి గోల్డెన్ జూబ్లీ వేడుకలకు తప్పనిసరిగా హాజరు కావాలని పద్మనాభం శాస్త్రీలు కోరారు. ఈ సమావేశంలో జిల్లా సంఘం ప్రధాన కార్యదర్శి టి నూకరాజు, రాష్ట్ర కార్యదర్శి షేక్ ఇబ్రహీం, అసోసియేషన్ అధ్యక్షులు ఎన్ వెంకట్రావు, సిహెచ్వి సరోజిని, కోశాధికారి వి శేషగిరి, రాష్ట్ర కార్యదర్శి షాజీదా తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా అందులో పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారాలండి. మరి ఈరోజు మీకు అర్థమైంటుంది, ఎందుచేతనంటే ఈ మా అసోసియేషన్ స్టార్ట్ అయ్యి యాభై సంవత్సరాలు పైబడిన సందర్భంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ కండక్ట్ చేసుకుంటున్నాము. అది ఏ కార్యక్రమాలు చేస్తున్నాము అనే ఉద్దేశంతో మేము చేసే కార్యక్రమాలని రాష్ట్రపతి గారు తెలియపరిచిన మీదట రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ఒక అడ్మైరింగ్ లెటర్ వచ్చిందంటే దాన్ని బట్టి మేము ఏ విధంగా సర్వీస్ చేస్తున్నాం దాన్ని బట్టి అర్థమవుతుంది. ఒక రాష్ట్రపతి గారు ఒక కాకినాడలో ఉన్నటువంటి మారుమూల కాకినాడలో ఉన్నటువంటి ఒక సంఘం గురించి అడ్మైరింగ్ చేస్తూ అడ్మైరింగ్ లెటర్ ఇచ్చారంటే దాన్ని బట్టి మా సంఘం ఏ విధంగా మా సంఘస్థుల కోసం ఏ విధంగా పనిచేస్తుందో దాన్ని బట్టి అర్థమవుతుందో తెలియపరచుకుంటున్నారు. అయితే ఏంటంటే ఇక బయట అంటే ఏవైతే కార్యక్రమం చేస్తున్నామో దాన్ని ప్రజల ముందుకి, పబ్లిక్ ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేస్తున్నాం తప్ప మరి ఏమీ కాదు.
అంటే దీన్ని ఎలివేషన్ చేయాలని చాలామంది సూర్యకళ మందిరం పెట్టుకోవచ్చు కదా, లేకపోతే మెక్లాన్ స్కూల్ పెట్టుకోవచ్చు కదా అన్నారు. అంటే అక్కడ పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పెన్షన్స్ భవన్ ఎలివేషన్ రాదనే ఉద్దేశంతో ఎంత కష్టమైనా సరే ఇక్కడ పెట్టుకోవాలని ఉద్దేశంతో అనుకుని ఈరోజు ఒకవేళ వర్షం పడుతుందనే ఉద్దేశంతో వాటర్ ప్రూఫ్ వేయడానికి కూడా సిద్ధమయ్యి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. మరి దానికి కూడా పూర్తిగా మాకు రెవెన్యూ పీపుల్ అంతా కూడా సహాయ సహకారాలు అందించిన వారికి ముందుగా కృతజ్ఞత తెలియపరుచుకుంటూ, మరి ఈ వేడుకకు సంబంధించి కూడా ఒక స్తూపం వేయాలని అనుకున్నాం. దానికి ముఖ్యంగా మన డాక్టర్ చంద్రశేఖర్ గారు అయితే కానీ, అదేవిధంగా మన పిఠాపురం ఉమరాళ గారు అయితే కానీ వారిని పెట్టుకున్నాం. వారు కూడా ఏంటంటే మా బిల్డింగ్కి చాలా సహాయం చేశారు హితోధికంగా. అది కాకుండా మన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారిని కూడా పిలవడం జరిగింది. మరి అనుకోకుండా మరి చంద్రశేఖర్ గారికి కొద్దిగా ఆరోగ్యం బాగోక నిన్న హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఇకపోతే ఇదంతా కూడా అంటే చాలా మందికి ప్రజెంట్ పనిచేసే ఉద్యోగస్తులకు కూడా ఒక సావనీర్ అంటే కూడా తెలియని పరిస్థితిలో ఉంది ఈ ప్రజెంట్ జనరేషన్కి. అందువల్ల జ్ఞాపకాల పుస్తకం కింద ఉండాలనే ఉద్దేశంతో దీన్ని గత మూడు నెలల నుంచి మా శాస్త్రి గారు అయితే, అదేవిధంగా ఇబ్రహీం గారు, వెంకట్రావు గారు, మన నూకరావు గారు అయితే చేశారు, శాస్త్రి గారు కూడా. మరి ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఉన్నటువంటి పెంకుటిల్ని ఈ ఈ స్థాయికి తీసుకొచ్చామంటే మాకున్న కలెక్టర్ గారితో ఉన్నటువంటి సంబంధాలతోటి మేము ఈ స్థాయికి ఎదిగాం. మరి ఈ కార్పొరేట్ ఎవరైనా వచ్చి కార్పొరేట్ ఆఫీస్లో ఉందంటే అడగడం జరుగుతుంది. మరి దానికి మాకు ఒక అజ్ఞాతవాసానికి ఏమనుకోండి, రాజుగారు అనేసి ఒకసారి నిలబండి రాజుగారు, ఆయన ఈ టేబుల్స్ అయితే కానీ ఈ ఆఫీస్ డెకరం అంతా కూడా చేయడం జరిగింది. మరి వారికి ప్రత్యేకంగా ఈ సభాపూర్వకంగా కృతజ్ఞత తెలియపరుచుకుంటూ, మరి ఆల్రెడీ మేము చేసే యాక్టివిటీస్ మీద
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా సంఘాలు లేనటువంటి రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే ముగ్గురు ఐఏఎస్లు కలిసి ఇక్కడ ఉండాలి, మనకి షెల్టర్ ఒకటి ఉండాలి, మనంతా కూర్చుని మాట్లాడుకోవాలి అని చెప్పేసి వివేకానందమూర్తి గారు, షరీఫ్ అబ్దుల్లా గారు, ఆదికేశ్వర నాయుడు గారు, ముగ్గురు ఐఏఎస్లు ఇక్కడ జీతం పెన్షన్ తీసుకొచ్చి నిలబడవలసి వచ్చేది ఆ రోజుల్లో. వాళ్ళు కలెక్టర్ గారు ఫోన్ చేస్తే అప్పుడు ఇక్కడ ఇవ్వడం జరిగింది. డెబ్బై ఐదు నుంచి వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడ కూర్చోవడం, నెలవారి కూర్చుని వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి మంచి చెడ్డ చెప్తున్నాం. ఈ రకంగా ఇది ప్రారంభమైనటువంటి చరిత్ర ఇది. అప్పుడు జమాబందీ బిల్డింగ్ని అప్పుడు కలెక్టర్ గారు దీనికి అలాట్ చేసి వాళ్ళకి ఇచ్చారు. తర్వాత తరంలో నెమ్మది నెమ్మదిగా అది అలా కొనసాగుతూ తర్వాత ఇస్మాయిల్ గారు, రామకృష్ణ గారు అని చెప్పేసి వారిద్దరూ ఆయాం దీన్ని కంటిన్యూ చేసుకుని మరింత ముందుకు తీసుకురావడం జరిగింది. లేడీస్ క్లబ్ గ్రౌండ్లో మహాసభను ఐదు వేల మందితో ఒక మహాసభను పెట్టాం. ఇంతవరకు చరిత్రలో ఏ యూనిట్ కానీ రాష్ట్రం మొత్తం మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగానే తెలియదు. అప్పుడు వచ్చినటువంటి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఆ లీడర్స్ కూడా ఆ వేళ ఒకటే మాట అన్నారు, దక్షిణ భారతదేశంలో ఇంత స్థాయిలో ఎక్కడా జరగలేదు, దాని ప్రత్యక్ష సాక్షులు అని చెప్పి ఢిల్లీ వాసులు మా లీడర్స్ చెప్పడం జరిగింది. ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఆ వేళ మేము చేయడం జరిగింది. అలాగే తర్వాత కోవిడ్లో ఎక్కడా జరిగినటువంటిది first dose, second dose, third dose కూడా మన ఆఫీస్కి తీసుకొచ్చి ఇక్కడ మన వాళ్ళందరికీ కూడా వేయించి, లోకల్గా ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి వాళ్ళకు కూడా మేము ఇక్కడ సర్వీస్ చేయడం అనేది జరిగింది. ఇది కూడా ఒక రికార్డు అని చెప్పి చెప్తున్నాం. అలాగే ఆధార్ అప్ టు డేట్ అన్నారు, ఏం చేయాలో తెలియట్లేదు, ఎక్కడ పడితే లైన్ ఉంటుందని చెప్పేసి మేము వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఇక్కడ పెట్టి నెలల పాటు ఆధార్ని కూడా మేము అప్ టు డేట్ చేసేటువంటి కార్యక్రమం కూడా మేము ఇక్కడ చేయించగలిగాం. అలాగే తర్వాత స్టేట్ విడిపోయిన తర్వాత మా స్టేట్ ఆఫీస్ వాడికి అప్పుడు డబ్బులు ఏమీ లేవు, ఈసీ మీటింగ్ పెట్టుకుని కూడా డబ్బు లేదు. ఆఖరికి మేము కాకినాడ వాళ్ళు మేము ఉన్నాం.